రైతులందరికీ నమస్కారం అండి. వరిలో చిరుపొట్ట దశ అనేది అత్యంత కీలకమైన దశ. ఈ దశలో మనం వరి పంటను కాపాడుకుంటే మనం ఆశించిన దిగుబడులు పొందడం చాలా ఈజీ అయిపోతుంది. ముఖ్యంగా ఈ దశలో అంటే నాట్లు వేసిన 45 రోజుల్లోపు ఫైనల్ దఫా, చివరి దఫా ఎరువులు వేసేయాలి. ఆ తర్వాత చివరి దఫా ఎరువులు వేసిన 5 నుంచి 10 రోజుల్లోపు చివరిసారిగా స్ప్రేయింగ్ కూడా చేసుకోవాలి. ఈ స్ప్రేయింగ్ ముఖ్యంగా తెల్ల కంకి, అదేవిధంగా అగ్గి తెగులు, ఆ తర్వాత పాంపొడ తెగులు, మెడవిరుపు తెగులు, ఇటు పురుగులకి అదేవిధంగా అటు తెగుళ్ళకి సంబంధించిన మందులు అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియోలో మనం తెల్లకంకి రాకుండా ముందు జాగ్రత్త చర్యగా ఈ కాండం తొలుచు పురుగు నివారణకు సంబంధించిన బెస్ట్ మందులు ఏమున్నాయో తెలుసుకుందాం. ఈ కాండం తొలిచే పురుగుకి సంబంధించిన మందులు స్ప్రే చేసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా అండి పొలం గుండ్రకు తిరగడం అంటారు, అంటే చిరుపొట్ట దశ. ఈ చిరుపొట్ట దశలో మాత్రమే ఈ యొక్క కాండం తొలిచే పురుగుకి మందు పిచికారీ చేసుకునే కరెక్ట్ టైము. ఈ దశలో పిచికారీ చేసుకుంటేనే కాండంలోకి పురుగు పోకుండా పైన పెట్టిన గుడ్లు చనిపోతాయి. ఆ తర్వాత ఆ గుడ్లు పొదిగి పిల్లలు కావు కనుక ఇక మొగిలోకి పోయి అక్కడ ఉండే మెత్తడి పదార్థాన్ని కొట్టే అవకాశం ఉండదు. ఆ మెత్తడి పదార్థాన్ని తినడం వల్లనే మనకి పైన ఉన్న కంకి చనిపోతుంది. కంకి చనిపోయిన తర్వాత తెల్లగా మారిపోతుంది. అందులో ఎటువంటి పాలు కూడా పోసుకోకుండా కంకి మొత్తం తెల్లగా మారిపోయిన తర్వాత తాలు కంకిలా మారుతుంది. దీనికి ప్రధాన కారణం కాండం తొలిచే పురుగు యొక్క పిల్ల పురుగు, అంటే కాండం తొలిచే పురుగు యొక్క లార్వా పురుగు మెత్తడి పదార్థాన్ని తినడం. సో మన టార్గెట్ ఏంటంటే కాండం లోపలికి పోయిన ఈ లార్వా పురుగు కాండం లోపల ఉన్న మెత్తటి పదార్థాన్ని తినకముందే ఆ పురుగుని చంపేయాలి. లేదంటే ఆ పురుగు పెద్దదయ్యి లోపల ఉన్న ఆ మెత్తటి పదార్థాన్ని తింటుంది. తద్వారా పైన ఉన్న ఈ కంకికి అయితే పోషణ అందక కంకి చనిపోతుంది. సో మార్కెట్లో మనకి అందుబాటులో ఉన్న కాండం తొలిచే పురుగు నివారణ మందుల్లో యాంప్లిగో అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఎటువంటి డౌటు లేకుండా దీన్ని అయితే స్ప్రే చేసుకోవచ్చు. దీన్ని అయితే ఎకరానికి ఒక 100 ml వరకు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఏ మందైనా కూడా పొలం ఈనక ముందు, అదేవిధంగా బిర్రుపొట్ట లేకపోతే చిరుపొట్ట దశలో మాత్రమే బాగా పనిచేస్తాయని గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత స్ప్రే చేసుకోదగ్గ మంచి మందుల్లో ఇన్సిపియో, ఇది కూడా చాలా మంచి మందు అండి. ఇదైతే ఎకరానికి 120 ml వరకు పిచికారీ చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత నెక్స్ట్ మందు విషయానికి వస్తే వయోగో, ఇది కూడా చాలా మంచి మందు అండి. రైతుల క్షేత్రాల్లో ఈ మొగి పురుగుని అదేవిధంగా కాండం తొలిచే పురుగుని చాలా బాగా కంట్రోల్ చేస్తున్నట్లుగా మనకైతే రిపోర్ట్లు వస్తున్నాయి. ఇది కూడా అంతే అండి, ఎకరానికి ఒక 100 ml వరకు మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనకి ధనుకా కంపెనీ నుంచి వచ్చిన మోటార్, ఈ మందు కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఈ మోటార్ మందు అయితే ఎకరానికి 250 గ్రాములు అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇవే కాకుండా అండి క్లోరిఫైరిఫాస్, లాంబ్డా సైలోత్రిన్, ఆ తర్వాత ఇమామెక్టోన్ బెంజోయేటు, ఫ్లూబెండమేటు, ఇంకా క్లోరాంత్రిప్రోల్, ఈ టెక్నికల్తో దొరికే ఏ మందులు స్ప్రే చేసుకున్నా ఈ కాండం తొలిచే పురుగుని బాగా నివారించవచ్చు. సో రైతులందరికీ ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ బాగుందనిపిస్తే వీడియోని లైక్ చేయండి. మరింత వ్యవసాయ సమాచారం తెలుసుకోవడానికి మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thanks for watching.